తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్ కు స్వాగతం దొంగతనాల నివారణకు జాగ్రత్తలు చెప్పిన కావలి డిఎస్పి శ్రీధర్ వేసవి కాలంలో దొంగతనాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉందని దాని నివారణకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని కావలి డిఎస్పీపీ శ్రీధర్ తెలిపారు వేసవిలో విహారయాత్రలు తీర్థయాత్రలు వెళ్లే వారు ఇంట్లో ఉన్న విలువైన ఆభరణాలు బ్యాంకు లాకర్లో పెట్టుకోవాలని సూచించారు వీలైతే అలారం ఉండే తాళాలు వేసుకుని వెళ్లాలన్నారు స్థానిక పోలీసు స్టేషన్లో సంప్రదించి ఎల్హెచ్ఎంఎస్ సేవలు ఉపయోగించుకోవాలని తెలిపారు ఇంటి బయట పెట్టే బైకులకు సైతం అలారం ఉన్న తాళాలు ఉపయోగించి దొంగతనాలు నివారణకు చర్యలు తీసుకోవాలని కోరారు కావలి టౌన్ ప్రజలకి కావలి సబ్ డివిజన్లో ఉన్న ప్రజలందరికీ కూడా కావలి డిఎస్పి శ్రీధర్ అయ్య నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎండాకాలం వచ్చింది ఈ ఎండాకాలంలో దొంగతనాలు జరిగే ఆస్కారం అయితే ఎందుకంటే చాలామంది పని పాట లేకుండా ఖాళీగా ఉంటారు కొంతమంది బంధువులు వెళ్ళకపోవడం కొంతమంది తీర్థయాత్రలకు పోవడం ఇల్లు వేసి ఇట్లంతా కూడా జరుగుతుంటాయి ఈ టైంలో ఎక్కువగా దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది ఇందుకోసంగాను ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది మీరంతా అబ్జర్వ్ చేయండి ఫస్ట్ మనమే ఇన్ఫర్మేషన్ ఇస్తాం దొంగలకి ఎట్లా అంటారా ఓ పేపర్ నా వారం రోజు పేపర్ అయితే నేను బయట పోతుంటా మేము బయట వెళ్తున్నాం వందరం అంటే దాని అర్థం వారు వారం రోజులు ఎవరు ఇంటి ఉండరు ఈ వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్ అదే పాలో పాలో చెప్తారు మూడు రోజులు మేము బయట పోతాడు ఫాలో అవుతా ఉంటాం ఇన్ఫర్మేషన్ ఇంట్లో పైన కూడా క్లియర్గా చెప్తారు ఇన్ని రోజులు ఇప్పుడు గౌతమ్ అప్పుడు వస్తాం ఆమె ద్వారా బయట దొంగలకి ఇన్ఫర్మేషన్ ఇట్లా ఇంకొకటి ఇప్పుడు వాళ్ళు విహారయాత్రలకు పోతాడు గోవా పోతాడు అలా స్విమ్మింగ్ పూల్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం మేము ఫ్యామిలీతో కూడా అంటాం అప్పుడు దొంగలో ఎస్టిమేషన్ వేసుకుంటాడు ఇక గోవాలో ఉంటాడు రాను మినిమం నాలుగు రోజు పడుతుంది ఇంట్లో పోయి ఎంజాయ్ చేసుకోవచ్చు ఇంకొకరు కొత్త వస్తువు కొంటారు బంగారు వస్తువు కానీ దాన్ని చూపిస్తుంది సోషల్ మీడియాలో నేను కొత్తగా కొందాను ఇంత పాడి తినది తెలిసిపోతుంది ఇట్లంతా మనవలే దొంగలకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం ఇవన్నీ కూడా బయట చెప్పకుండా సీక్రెట్గా ఉండాలి బయట వెళ్ళినప్పుడు ఇంకొకటి తాళాలు చాలామంది అబ్జర్వ్ చేయండి బయట పక్క తాళం వేసి నీట్గా ఇంత దాకా బ్రహ్మానందం వేసినట్టు ఇంత తాళం వేసిపోతుంటుంది దాని అర్థం ఏమంటే ఇంట్లో ఎవరు లేరు అని ఆహ్వానించడమే తాళం వేసినప్పుడు బయట పక్క కనపడదు లోపల పక్క వేసుకోవాలి తాళం అదేంటి కదా గేట్ వేస్తే గేట్ ముందర ఇంత తాళం కప్పేస్తుంది ఇంట్లో ఎవరు లేరు అని మనమే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఇట్లా అట్లా కాకుండా ఇంటి లోపల వేసుకోవాలి తాళం మెయిన్ డోర్ కూడా ముఖ్యంగా లాక్ చేసేది కాకుండా లోపల కీస్ ఉంటాయి చూడండి వేరే లోపల నుంచి వేసేటట్టు అట్లాంటివి వేసుకుంటే చాలా మంచిది కాబట్టి తాళాలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్లో అయ్యా మేము పలానా ఊరికి పోతున్నాం పలానా వెళ్ళిపోతాము ఇద్దరు రాము చెప్పండి అంటే మేము మా సిబ్బందిని పంపించి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు పెట్టిస్తాం అక్కడ ఆ రకంగా కూడా చాలామంది దొంగలు పడుతున్న ఇవి ఉన్నాయి లోపల కెమెరాలు పెట్టిస్తాము తర్వాత మా బీట్ వాడర్ వచ్చి ఎక్కువ ఇంటి మీద ఇంటి ముందర ఫోకస్ చేసి నిఘా కూడా వస్తారు దొంగతానాడొస్తారని అనేసి కొంచెం కాపులాగా కూడా కొంచెం దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తారు తర్వాత లాక్స్ కూడా ఇప్పుడు లేటెస్ట్గా అలారం లాక్స్ వచ్చాయి లాక్ ఓపెన్ చేసి ట్రై చేస్తే అది అలారం అవుతుంది చుట్టుపక్కల వాళ్ళంతా లేచేస్తారు అది దెబ్బకి దొంగలో ఏమన్నా ఒకవేళ ట్రై చేసినా వెళ్ళిపోతారు లాక్స్ కూడా లేటెస్ట్గా అలారం లాక్స్ వచ్చాయి అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా మంచిది తర్వాత పార్కింగ్ చేస్తాం మనం బయట మోటార్ బైక్స్ అవి మోటార్ బైక్స్ కూడా అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా సేఫ్ మనకి ఎవడు దొంగతనం వచ్చినా కూడా అవి అలారం మోగిస్తుంది కేకలేస్తాయి ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోతాం కాబట్టి అలారం లాక్స్ పెట్టేందుకు ట్రై చేయండి సీసీ కెమెరాస్ ఇంటి ఇంట్లోకి ఒకటి బయట పక్కొటి సీసీ కెమెరాస్ పెట్టుకుంటే ఎప్పుడు కూడా సేఫ్ సైడ్ మొన్న ఒక ఇంట్లో దొంగతనం జరిగింది సీసీ కెమెరాస్ దానిలో మాకు కనబడింది ఎవరు వచ్చారు ఎవరు చేశారు ఏమనేసి ఇట్లా కాస్త ఈజీగా ఉంటుంది సీసీ కెమెరాలు పెట్టుకున్నా మనకు కూడా సేఫ్ సైడ్ ఉంటుంది వాళ్ళకి తర్వాత ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మన అది వీధిలో కానీ మన చుట్టుపక్కల కానీ లేదా పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ వేస్తా ఎవరు కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు వెంటనే మా వాళ్ళకి పట్టుకొస్తారు అనుమానాస్పదంగా జరుపుకోండి అట్లా ఇన్ఫర్మేషన్ వచ్చేటట్టు ట్రై చేయండి కొంతమంది ఎండాకాలము ఇంట్లో ఉక్కపోతగా ఉందనేసి కింద లాక్ చేసి పైన మిది పైన పడుకుంటారు నిద్రపోతారు వాడికి ఉదయం దిగే కొన్నికి ఇంట్లో అన్ని సర్జేసి ఉంటాడు అట్లాంటి పనులు కూడా చేయదండి మెయిన్గా ఎక్కువ వాల్యూల్ వస్తువులు ఇంట్లో పెట్టుకోకుండా లాకర్లు పెట్టండి ట్రైన్ చేయండి ఇది మినిమం పెట్టుకోవాలి ఇంట్లో లాకర్లో పెట్టుకుంటే సేఫ్ ఇప్పుడు కూడా కాబట్టి ఈ ఈ జాగ్రత్తలు అన్నీ తీసుకునేసి మీరు ఎవరి ఇళ్ళ వాళ్ళు జాగ్రత్తగా చేసుకొని ఎవరు సుత్తులు వాళ్ళు జాగ్రత్త చేసుకోండి మా పోలీస్ సహాయం సహకారాలు కూడా తీసుకోండి మీరు లాంగ్గా బయట వెళ్ళేటప్పుడు మాకు మా స్టేషన్లో కన్సల్ట్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలో పెడతాము ఆ ఇంటి పైన నిఘా కూడా ఉంచుతాము అందరూ కూడా సేఫ్గా ఉండాలని దొంగతనం జరగకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ